హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే వైజాగ్లో పుట్టినరోజు జరుపుకుంటున్న పూజిత సిస్టర్ అయితే మాకు కేకు, ఏపిల్ పళ్ళు అయితే డొనేట్ చేశారు. చాలా thank you అండి. Happy birthday Poojitha sister. ఈ కేక్ కోసం వెయిట్ చేస్తున్నారు మా పిల్లలైతే. Happy birthday Poojitha. ఇలాంటి పుట్టినరోజులు మరో ఎన్నో జరుపుకోవాలని మా మనస్ఫూర్తిగా కోరుచున్నాము.
Happy birthday Poojitha అక్క. హ్యాపీ బర్త్డే పూజిత అక్క. బర్త్డే పూజిత అక్క.
Wish you happy birthday Poojitha అక్క. Wish you happy birthday Poojitha అక్క.
Wish you happy birthday Poojitha అక్క.
పూజిత సిస్టర్, ఇలాంటి పుట్టినరోజులు మరో ఎన్నో జరుపుకోవాలి. మా లాంటి పేదవాళ్ళకి ఇలా హెల్ప్ చేయాలని మా మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఈ అమ్మగారికి అయితే వాళ్ళ ఆయన చచ్చిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది, అయినా పెన్షన్ కూడా ఇవ్వట్లేదు. ఈ పుట్టినరోజు ద్వారా ఈ రైస్ బ్యాగ్ అయితే అందిస్తున్నాను. Thank you. ఇలాంటి పుట్టినరోజులు జరుపుకుంటూ పేదవాళ్ళకి కూడా ఇలాగే హెల్ప్ చేస్తావని మనస్ఫూర్తిగా కోరుచున్నాను పూజిత. Thank you, thank you. Poojitha sister, చాలా thank you అండి. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ దేవుడి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుచున్నాము. పూజిత, happy birthday.